అమిరాజనా ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగసుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిది పై చేయవుతుంది ఈ కాలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపట్టమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోరెడు సుఖాన్ని ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే బాబు ఏం చేస్తున్నాడు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్ట మనిషా అని కాదు చూసిన ఏకళ్ళైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి